హాయ్ గైస్, నేను వీడియో చేస్తున్నాను. వీడియో యాక్షన్ వీడియో చేస్తున్నాను. ముగ్గుతాను.
Okay, start. Diyan, say hi guys.
Hi guys,
welcome back to our channel.
welcome back Tiger. Hi guys, I'm back to our channel Channel vlogs.
welcome back to our channel Chandu Diyan vlog. ఈరోజు
ఈరోజు టైగర్ నేను
బుక్ చదువుతున్నా.
బుక్ చదువుతున్నాను.
ఎలా చదువుతున్నానో ఒక్కసారి
అలా చదువుతున్నాను. ఇప్పుడు ఒకసారి అలా చదువుతున్నాను చూసి నాతో షేర్ చేసుకోండి.
ఒక్కసారి ఎలా చదువుతున్నానో చూసి నాతో షేర్ చేసుకోండి. అలాగే మా మమ్మీకి సపోర్ట్ చేయండి.
అలాగే మా మమ్మీకి సపోర్ట్ చేయండి.
వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి.
మీకు లైక్ చేయండి.
లైక్ చేయండి.
లైక్ చేయండి.
షేర్ చేయండి.
షేర్ చేయండి.
లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేసేద్దాం.
లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేసేద్దాం.
దియాన్, మీ ఫ్రెండ్స్ బుక్ చూపించు. ఈ రోజు నువ్వు ఏం చదవబోతున్నావో మీ ఫ్రెండ్స్ అందరికీ ఒక్కసారి ఇలా బుక్ చూపించినా.
కోలు అయిపోయి.
Very good. Hey guys, welcome back to our channel Chandhudiyan vlogs. ఇప్పటి వరకు మా అబ్బాయి ఇంట్రో అయితే చూశారు కదా, నేను చెప్తే నా వెనకతల మా అబ్బాయి కూడా స్టార్ట్ చేశాడు. ఇప్పుడు మా అబ్బాయితో ఈ రోజు నేనైతే మాత్రం ఈ బుక్లో ఉన్నవన్నీ కూడా చదివిద్దాం అనుకుంటున్నా. అండ్ చదివించడంతో పాటు మీకు కూడా వినిపిస్తా. మా అబ్బాయి ముద్దు ముద్దు మాటలు, తను చదువుతున్న చదువు అనేది మీకు ఎలా అనిపిస్తుందో ఒక్కసారి కామెంట్లో డ్రాప్ చేయండి. అండ్ మన ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ do subscribe guys. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేసేస్తున్నాం. Let's get into the video. Shall we start? Okay guys, ఇప్పుడు మా అబ్బాయితో చదివిస్తున్నా ఆల్ఫాబెట్స్ కదా, అవునా కదా? ఇది ఆల్ఫాబెట్స్ ఏనా?
అవును.
ఆల్ఫాబెట్స్ లో మనకి ఫస్ట్ వచ్చే లెటర్ ఏంటి? ఏంటిది?
Apple.
Apple. A for? A for?
Apple.
B for?
Ball.
C for?
Meow.
Not meow, cat.
Cat.
D for?
Dog.
E for?
Elephant.
F for?
Fish.
G for?
Grapes.
H for?
ఇదేంటి?
ఏంటది? Very good. I for?
Ice.
J for?
Red.
K for?
Kite.
L for?
Tiger. The lion.
Very good. M for?
Mango.
N for?
Nest.
O for?
Orange.
P for?
Peacock.
No, look at properly. ఏంటిది?
Cock. Coco.
No, ఏంటి? Parrot.
Parrot.
Very good. Next Q for this one.
ఇది
Q for R for S for T for U for
King. Rabbit. Sun. Tiger. Sun.
U for V for W for Very good.
Umbrella. Van. What?
Watch. Yes, good good.
ఈ పెట్టుకుంటారు.
X for
దాని ఇలా.
ఏంటది?
అది దాని Xylophone.
Xylophone. Y for
phone మాట్లాడుతుంది.
Y for Z for
X. Dolphin.
No, ఏంటది?
Dolphin.
No, కరెక్ట్గా చూడు, అదేంటో చెప్పు.
Innovation.
Zebra.
Zebra.
Z for Z for zebra.
Zebra.
Guys, నా ఆల్ఫాబెట్స్ కంప్లీట్ చేసేసా.
Guys, ఇది
చెప్పు, కంప్లీట్ చేసేసా?
కంప్లీట్ చేస్తా.
ఎలా చెప్పానో చెప్పండి.
అలా చెప్పింది.
ఫస్ట్ అయితే ఆల్ఫాబెట్స్ చెప్పాడు కదా మా అబ్బాయి. నెక్స్ట్ వచ్చేసి వెహికల్ నేమ్స్ అడుగుదాము, ఎలా చెప్తాడో చూడండి. యాక్చువల్లీ దియాన్కి వెహికల్స్ అంటే చాలా ఇష్టం అని చెప్తూ ఉంటా కదా చాలా వీడియోస్లో, అందుకే ఈ రోజు అయితే వెహికల్స్ చూపించగానే గెస్ చేస్తాడా లేదా.
తెలియదు.
అండ్ ఇప్పుడు వచ్చేసి వెహికల్స్ అడుగుతా. Diyan, shall we start? Okay okay good.
Start.
Vehicles కదా, ఇప్పుడు వెహికల్స్లో ఫస్ట్ వన్ ఏముంది చెప్పు.
Scooter.
Very good. Next next next
Bus. Truck. Car.
next.
Auto.
ఇదేంటి?
Bullet.
ఇది
ఇదేంటిది?
Motorcycle.
Motorcycle.
This one?
Bullet.
Okay, this one?
Van.
This one?
Auto.
This one?
Auto rickshaw.
Auto rickshaw. Very good.
Auto rickshaw.
Okay, next.
Sheep.
Okay guys, second vehicles కూడా కంప్లీట్ చేసేసాడు మా అబ్బాయి.
Egg. Egg.
Okay guys, ఇప్పుడైతే వెహికల్స్ నేమ్స్ చెప్పాడు, అట్లానే మనకి ఆల్ఫాబెట్స్ కూడా కంప్లీట్ చేశాడు కదా.
అమ్మా
ఇప్పుడు వచ్చేసి తనకి ఏదైనా రైమ్ వచ్చేమో ఒకసారి అడుగు. గైస్, ఇప్పుడు రైమ్ అయితే స్టార్ట్ చేద్దాము. ఏ రైమ్ వచ్చో అడుగుదాము. దియాన్ బాబు, నీకు ఏ రైమ్ వచ్చు?
Johnny, Johnny, yes Papa. No Papa. No Papa.
Open your mouth.
Ah, ah, ah.
మళ్ళీ ఒక్కసారి మమ్మీ చెప్తుంది, మమ్మీ వెనకాతలు నువ్వు చెప్తావా? Johnny Johnny eating sugar telling lies open your mouth.
Yes Papa. No Papa. No Papa. Ah.
Next ఇంకొక రైమ్ వచ్చు కదా నీకు, ట్వింకిల్ ట్వింకిల్ చెప్పు.
అది పెట్టు. టింకల్ టింకల్ అది పెట్టు.
చెప్పు, నువ్వు చెప్పు, నువ్వు చెప్పు, మన సబ్స్క్రైబర్స్ అందరూ వింటున్నారు, చెప్పు.
టింకల్
Twinkle twinkle
Milista wonder wonders Alpha
how I wonder Like a diamond. మళ్ళీ ఫస్ట్ నేను చెప్పు. Twinkle twinkle
English
how I wonder what you are up above the world so high like a diamond.
Wonder Mandola Otora Apple Rainbow And
Okay, next ఇంకొక చిట్టి చిలకమ్మ చెప్పు. చెప్పు, గో మన సబ్స్క్రైబర్స్ అందరూ వింటున్నారు, చిట్టి చిలకమ్మ కావాలంట చెప్పు. చిట్టి చిలకమ్మ ఫస్ట్ నుంచి చెప్పు.
అమ్ముకొట్టిందా తోటకెళ్ళవా పండు తత్వా మింగవా మింగువా గుడ్డు.
గుట్లో పెట్టావా గుటుక్కు మింగావా? ఒకసారి గట్టిగా చెప్పు చిట్టి చిలకమ్మ.
అమ్మ ఉండు, కట్టేస్తున్నాను.
సరే కట్ చేద్దువు, చెప్పు చిట్టి చిలకమ్మ.
అమ్మ కొట్టిందా తోటకెళ్ళవా పండు తెచ్చవా గుడ్ల పెట్టవా గుడ్డు మింగవా.
Very good, claps claps claps. And next ఇంకా రెయిన్ రెయిన్ గో అవే
నేను గోబడి పెట్టు.
చెప్పు. రెయిన్ రెయిన్ చెప్పు.
గోబడి పెట్టు.
Rain rain come again another day.
గోవే కమరే అమరే
Little Johnny wants to play rain rain go away.
and nine nine go away.
ఒక్కసారి మళ్ళీ నువ్వు చెప్పు ఈ రైమ్ చెప్పు, అది అలాగే ఉంచుకోవాలి. వచ్చేసి బర్డ్స్ చెప్పిస్తున్నా, బర్డ్స్ ఎలా చెప్తాడో చూడండి. Diyan, ఓకే స్టార్ట్ చేద్దామా? ఇదేంటి?
Peacock.
Next one.
Pigeon.
Next.
And
Next.
Parrot.
Next.
Oval.
Next.
And
ఏంటది? కాక్.
Cock. ఈ కాక్ కాదు, ఇది ఈ కాకు.
నెక్స్ట్ ఇది?
ఈ టైగర్.
నో, కుకు.
కుకు.
ఏంటిది?
కుకు కాదు, ఈ కుకు.
ఇది?
ఈ కుకు.
ఇది Next.
కుకు. Parrot.
Next.
Eagle.
Okay done.
Again.
చదువుదాం.
వేస్తున్నాను.
ఇవేంటి? ఫ్రూట్స్. ఫ్రూట్స్ నేమ్స్ చదువుతున్నాం. ఓకే, ఇదేంటి చెప్పు? ఏంటి? ఏ ఫ్రూట్ ఇది?
మ్యాంగో తాతాది.
Next.
Apple.
Next.
Banana.
Next.
Papaya.
Next.
Orange.
Next.
ఇంకా అది
తింటాం కదా, ఏంటది?
అది తల్లి చెడి.
చెర్రీ. నెక్స్ట్ ఇది?
చెడి అని అంటారు ఇది.
నెక్స్ట్.
కోకెన్ అలా తర్వాత అది.
Very good. Next.
చబిది.
Next.
Pongal.
Next.
Pineapple.
Next.
Watermelon.
Okay, done.
Okay.
Next వచ్చేసి సండే మండే వచ్చు కదా, ఒకసారి చెప్పు, గట్టిగా చెప్పు.
సండే.
గట్టిగా ఇంకా.
Monday, Tuesday, Wednesday, Thursday, Friday.
and Saturday.
అయితే ఇది చెప్తాను.
అయిపోయింది. ఓకే గైస్, ఇప్పటి వరకు అయితే ఫ్రూట్స్ నేమ్స్ అలానే వీక్ నేమ్స్ అన్ని చెప్పాడు కదా. సో లాస్ట్ వచ్చేసి యానిమల్స్. ఇంకా తనకి నిద్ర వచ్చేసిందంట, చెప్పడానికి ఇంట్రెస్ట్ అయితే పోయింది. ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు మనం చదివించేయాలి కదా. సో యానిమల్స్ అయితే చెప్తాడు, ఎలా చెప్తాడో చూడండి. ఫస్ట్ వన్ ఏంటి నాన్న?
లైన్.
లయన్ ఎలా ఉంటది?
No.
Next one.
Telugu.
Next.
ఎలి ఓ ఉంటది.
నెక్స్ట్.
కొవ్వు ఓ ఉంటది.
నెక్స్ట్.
కొవ్వు ఏతుంది ఇది?
అంబా అంటది.
అబ్బా అంటది.
ఇది?
బియ్యం.
Cat.
Cat.
Next.
Dog.
Next.
ఇలా రాసాను.
Next.
Gorilla.
No, deer.
Deer.
Next.
Camel.
Next.
Deer.
Bear. మనం జూలో చూసాం కదా, బేర్.
Bear. అది.
నెక్స్ట్.
అది bed.
Yes. Next one. Zebra.
Zebra.
Next.
Fox.
Next.
Camel.
Next.
ఇది ఏంటిది?
Camel. ఇది
కామెల్. ఇది కామెల్. ఇట్లా పైకి
ఏంటది? ఎలా పరిగెడుతుంది?
అది ఇక్కడ నుంచి పైకి.
ఏ యానిమల్ అది?
అది ఇలా పైకి.
హార్స్.
అది బతకదు.
ఓకే గైస్, యానిమల్స్ కూడా కంప్లీట్ చేసేసాడు.
అది బతకదు.
ఓకే గైస్, యానిమల్స్ కూడా కంప్లీట్ చేసేసాడు. దియాన్, ఇదేంటి? ఏ వెజిటేబుల్?
ఆనియన్.
ఆనియన్. నెక్స్ట్ ఇది?
ఇది అది రెడ్.
గార్లిక్.
గార్లిక్.
ఇది?
టమాటో.
నెక్స్ట్ ఇది?
ఇది టమాటో. అది క్యారెట్. ఇది?
కుకుంబర్.
కుకుంబర్.
ఇది?
టమాటో.
Very good. ఇది?
అది అది.
ఏంటి? ఏం తింటావు?
అది
ఫ్రెంచ్ ఫ్రైస్ అన్నీ తింటావు కదా, పొటాటో.
అది పొటాటో.
ఇది?
ఇది తాగుతాది.
ఏంటిది?
కోకో. కోకో.
నో, ఏంటిది?
ఇది
గార్లిక్.
గార్లిక్.
ఇది?
చలి.
ఇది?
చలి.
ఇదేంటి?
ఇది టొమాటో.
తాగుతాది.
లెమన్ వాటరా? Lemon lemon. Okay okay guys, vegetables అయితే మాత్రం కొంచెం కొన్ని కొన్ని తెలుసు, కొన్ని కొన్ని తెలియవు. ఐడెంటిఫై చేస్తాడు, బట్ చెప్పడం తనకి రాదన్నమాట. మిగతావన్నీ కూడా పర్ఫెక్ట్గా కొంచెం చెప్పగలుగుతాడు.
అమ్మ వద్దుతాను.
అండ్ ఓకే గైస్, మా వీడియో కనుక నచ్చినట్టయితే thank you so much.
వద్దుతాను.
And me valuable కమెంట్స్ని మా కామెంట్ సెక్షన్లో డ్రాప్ చేయండి. గైస్, ఇదే మా వీడియో అన్నమాట. మా వీడియోస్ కనుక నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలానే క్యూట్ క్యూట్ మాటలు మా అబ్బాయివి ఎలా ఉన్నాయో ఒక్కసారి కామెంట్లో అయితే మాత్రం డ్రాప్ చేయండి.
ఇది ఆపుతాను.
మీ పిల్లలు కూడా ఇంతైనా నాటీ థింగ్స్ ఇలా చేస్తూ ఉంటారా? మా అబ్బాయి అయితే చాలా బాగా చదువుకుంటాడు. అండ్ Diyan, బాగా చదువుకుంటావు కదా నువ్వు?
ఇది.
చదువుకుంటావు కదా? Very good.
ఇది.